ఆ సినిమాలో నాగార్జున రోల్ అలాగే
ధనుష్.
ఇద్దరికి న్యాయం జరిగిందంట.
ఏం న్యాయం కావాలి?
ఎవరు బాగా నటించారు, ఎవరికి?
ఇందాక మిత్రుడు అడిగిన ప్రశ్న అదే మన అన్ని సినిమాలలో ఉంటుంది. మన భక్త కన్నప్ప, ఇది కన్నప్ప ఏదైతే ప్రభాస్ అన్న క్యారెక్టర్ కూడా ఏదైతే ఉందో అది చాలామందికి సినిమా ఇండస్ట్రీ అంటే ఏంటో తెలియదు, తెర వెనుక ఎట్లా పనిచేస్తారో తెలియదు, తెలియక మాట్లాడతారు. న్యాయం చేశారా అన్యాయం చేశారా అని మనం మాట్లాడడానికి వీలు లేదు. ఎందుకంటే సినిమా మొదలు పెట్టక ముందే స్టోరీ మొత్తం రాసుకొని వాళ్ళకి స్టోరీ చెప్పి కథ చెప్పి వాళ్ళకు ఒక మొత్తం స్టోరీ కథ మొత్తం రాసినటువంటి స్క్రిప్ట్ రాసినటువంటి మొత్తం స్క్రిప్ట్ బండల్ వాళ్ళకి మొత్తం ఇచ్చేస్తారు. ఇచ్చి అగ్రిమెంట్ బాండ్ పేపర్ మీద అగ్రిమెంట్ రాసుకుంటారు. మీ పాత్ర ఇది, ఇది ఇంత ఉంటుంది, ఇలా ఉంటుంది, డైలాగులు ఇది, క్యారెక్టర్ ఇది, ఇట్లుంటుంది అని చెప్పి మొత్తం రాసుకొని బాండ్ పేపర్ మీద రాసుకొని అగ్రిమెంట్ చేసుకొని ఉంటారు. ఇది మొత్తం సినిమా ఇండస్ట్రీలో ఎవరు చేసిన పెద్ద హీరోలు, హీరోయిన్లు, అలాగే పెద్ద మ్యూజిక్ డైరెక్టర్లు, పెద్ద వాళ్ళందరితోటి అలాగే ఉంటుంది. ఇక చిన్న చిన్న వాళ్ళదంటే ఆ రోజుకు రెండు రోజులు మూడు రోజులకు ఉండేటోళ్ళతోటి ఎక్కువ మాట్లాడరు. ఒక రోజు రెండు రోజులు చేసుకొని పంపించేస్తారు. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను అప్పట్లో కొద్దిగా ఇండస్ట్రీలో తిరిగేటప్పుడు షూటింగ్ జరుగుతుంది. ఒక కమెడియన్ ఉన్నాడు, అప్పుడప్పుడే జరుగుతున్నాడు. అతనికి డైలీ పదివేలు మాట్లాడుకోరు షూటింగ్ కోసం. అయితే సడన్గా అవతల పెద్ద హీరో ఏదో వాళ్ళు అనుకున్న క్యారెక్టర్కు కమెడియన్ రాలేదు, ఈ కమెడియన్ బాగుంటుందని చెప్పి అనుకున్నారు. సడన్గా వాళ్ళు ఏం చేశారంటే ఎంక్వైరీ చేస్తే పలానా ఇక్కడ బంజారా హిల్స్ ఏడు నంబర్ రూట్లో ఆ కమెడియన్ షూటింగ్కు ఉన్నాడు. పొద్దున పొద్దున ఏడు గంటల టైంలో మార్నింగ్ అందరూ, నేను ఆనే ఉన్నా ఆ షూటింగ్లో. ఫైట్ మాస్టర్ తోటి నాకు ఒకటి తెలిసిన వాళ్ళది ఉండే కాబట్టి మాట్లాడడానికి వెళ్ళిన. వెళ్తే అవతల ప్రొడ్యూసర్ ఈయన ప్రొడ్యూసర్కి ఫోన్ చేయించిండు. సార్ మాకు పలానా ఆ కమెడియన్ ఇది లేదండి, మాది పెద్ద సినిమా కదా, కొంచెం ఆ కమెడియన్ మేము అనుకుంటున్నాము, మరి మీరు ఏమైనా పంపగలరా అని చెప్పి. అంటే అతను అంటే ఇండస్ట్రీలో కొన్ని రూల్స్ రాసుకుంటారు అనమాట. ఇప్పుడు నేను అతనికి పదివేలు మాట్లాడుకున్నాము, కానీ ముప్పై వేలు ఇస్తే నేను పంపిస్తా, మన రూల్స్ ప్రకారం మూడింతలు ఇస్తే పంపిస్తా అన్నాడు. ఇమ్మీడియట్లీ అతను అరగంటల ముప్పై వేలు ఇచ్చేసి కార్ ఇచ్చి పంపించేసిండు కమెడియన్. ఈయన సరే అని చెప్పి పంపి, అంటే తెర వెనుక ఇట్లాంటివి అన్నీ ఉంటాయండి, ఒకరికొకరు కోఆపరేషన్ చేసుకుంటారు. మనం ఈరోజు ఈ కమెడియన్ తోటి లేకపోతే రేపు పెట్టుకుందాము అని చెప్పి వాళ్ళు మాట్లాడుకున్నారు. రేపో ఎల్లుండి ఆయన డేట్ పెట్టుకుని ఈ క్యారెక్టర్ను తర్వాత షూటింగ్ చేసుకుందాం, ఇప్పుడున్న షూటింగ్లో వేరే వాళ్ళు చేసుకుందాం అని చెప్పి వీళ్ళు మాట్లాడుకున్నారు. అదని చెప్పిండు, వాళ్ళు కూడా అట్లే పంపించారు. అన్ని కొన్ని ఉంటాయి అట్లా. అట్ the same time ఇంకోటి ఏంటంటే మనకు అందరికి తెలిసింది చిరంజీవి గారు, శ్రీదేవి గారు, ఆయన జగదేక వీరుడు అతిలోక సుందరిలో మన తన ఏంది జ్వరంతో ఉన్నాడు, నూట నాలుగు డిగ్రీలు జ్వరంతో ఉన్నాడు. అంటే అతను ఎందుకు వచ్చి చేసిండంటే శ్రీదేవి గారు అప్పుడు చాలా ఉన్న బిజీలో డేట్లు దొరకవు కాబట్టి ఆ డేట్లో ఆ రోజులో ఆ, ఆ సాంగ్ కంప్లీట్ చేసేయాలి కాబట్టి ఆయన జ్వరం ఉన్న మందులు వేసేసుకొని ఏదో కింద మీద పడేసేసి వచ్చి షూటింగ్ చేసిండు. అంటే పెద్ద హీరోలు కూడా అయినా సరే డేట్లు దొరకని అవతల వాళ్ళు కమెడియన్స్ కానీ హీరో హీరోయిన్లు కానీ ఉంటే ప్రొడ్యూసర్కు న్యాయం చేయాలి, ఆ సినిమా తొందరగా కంప్లీట్ కావాలి, రిలీజ్ కావాలని చెప్పి అందరు తపన పడతారు. ఇవి బయట ఏవి తెలియకుండా మా హీరోకి అన్యాయం చేసిర్రు, మాకు అన్యాయం చేసిర్రు అని చెప్పే బదులు మీ హీరోల దగ్గరికి వెళ్ళండి, వెళ్ళి నెక్స్ట్ చెప్పండి, సార్ హీరో గారు మీరు ఏదైనా నెక్స్ట్ క్యారెక్టర్ ఒప్పుకునేది ఉంటే మమ్మల్ని అడగండి, మేము ఫ్యాన్స్, ప్రొడ్యూసర్ లేదు, డైరెక్టర్ లేదు, ఎవరు లేదు, మేమే ఫ్యాన్స్, మిమ్మల్ని నడిపిస్తున్నాం కాబట్టి మమ్మల్ని అడగండి, మేము ఒప్పుకుంటే మీరు ఆ క్యారెక్టర్ చేయండి, అందులో సినిమా చేయండి, లేదంటే చేయకండి అని మీకు మీ అభిమానం ఉన్నటువంటి హీరోలకు మీరు చెప్పండి. పోయి సినిమా తీసిన తర్వాత రిలీజ్ అయినాక విమర్శించడం కాదు, ముందు చెప్పేసేయండి. చేతులు కాలినాక ఆకులు పట్టుకోవడం ఎందుకు? కానీ ఇది చేయలేరు, ఇది కాదు మీతోటి కాకనే తర్వాత వాళ్ళ మీద విమర్శలు చేశారు. విమర్శ చేయడం, నింద చేయడము చట్టపరంగా ఇంకా అది నేరం రాలేదు కాబట్టి చేసేయండి. అది మీకు నోరు ఉంది కాబట్టి మీ మీ సంస్కారానికి వదిలేసేస్తున్నాం. Thank you, thank you very much.